హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు బోధనా ఛానల్కి స్వాగతం అండి. ఇక డిఎస్సికి సంబంధించినటువంటి ఒక్కొక్క లెసన్, పూర్తి లెసన్ బిట్స్ రూపంలో మీకు అందజేస్తున్నాను. తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. తెలుగులో ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, వెంటనే మీకు సమాధాన రూపంలో తెలియపరుస్తాను. ఇక పదవ తరగతి తెలుగుకు సంబంధించినటువంటి జీవని అనే పాఠ్యభాగం యొక్క కవి పరిచయం అండి. ఇక్కడ పాఠ్యభాగం పేరు జీవని, ప్రక్రియ కథ. ఈ జీవని పాఠ్యభాగం మొత్తం కథ రూపంలో ఉంటుందండి. ఇతివృత్తం ఇక ఉద్దేశం ఏంటి అంటే ప్రత్యేక అవసరాల పిల్లలు చేయూత, ఒకరికొకరు చేయూతనిచ్చుకోవడం ఎలా. కర్త ఈ పాఠ్యభాగాన్ని మనకు అందించినటువంటి వారు వి చంద్రశేఖరరావు గారు. కాలం పంతొమ్మిది యాభై తొమ్మిది రెండు వేల పదిహేడు అండి. జన్మస్థలం ప్రకాశం జిల్లా. తల్లిదండ్రులు మహాలక్ష్మి దేవసహాయం. తల్లిదండ్రుల పేర్లు మహాలక్ష్మి దేవసహాయం. రచనలు వచ్చేసి కథా సంపుటాలు, నవలలు, నాటకం ఈ విధంగా ఉన్నాయండి. మరి సంపుటం అనగా కొన్ని కథలు కూర్చి ఒకే దగ్గర పుస్తకంగా మలవడం, అలాంటి కొన్ని గ్రంథాలు ఇక్కడ ఇచ్చాడు. జీవని, మాయాలాంతరు, ద్రోహ వృక్షం, లెనిన్ ప్లేస్ మొదలగునవి. అలాంటివి మరి కథా సంపుటాలు. అలాగే నవ నవలలు ఏంటి అంటే నల్ల మిరియం చెట్టు, ఐదు హంసలు, ఆకుపచ్చని దేశం మొదలగునవి నవలలు. ఇతని నాటకం వచ్చేసి జీవని, ఉత్తమ నాటకం బహుమతి పొందిన రచన అండి ఇది. మరి ఆ రచనలో ఉన్నటువంటి బిట్స్ మనం చదువుకుందాం. ఇటు వచ్చేసి పాఠ్యభాగ ఉద్దేశం ఏంటి అంటే ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల పట్ల సహానుభూతితో ఉండాలని, వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపి వారికి అండగా నిలవాలని, ఇక వారి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని తెలియజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. మరి ఇందులోని పాత్రలు జీవని, విశ్వనాథం, లలిత అనే మూడు పాత్రలు ఉంటాయి. మూడు పాత్రల ద్వారా కథ చక్కగా నడుస్తుంది. ఇది దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన అర్థాలు ఇస్తున్నారండి. అర్థాలు: విన్యాసం అంటే అద్భుతమైన ప్రదర్శ ప్రదర్శన, అంధకారం అంటే చీకటి, ఆత్మస్థైర్యం అంటే నిలకడ, స్థిరత్వం, గుండె ధైర్యం అని కూడా అంటారండి. వేణువు అనగా మురళి, పిల్లన గ్రోవి, లేశము అనగా కొంచెము, బాహువులు అంటే చేతులు. ఇక పర్యాయ పదాలు వచ్చేసి పర్యాయ పదం అంటే సేమ్ మీనింగ్స్ ఉంటాయండి. అవి రెండు లేదా మూడు ఇస్తాడు మనకు. పర్యాయ పదం అనగానే మరి మనకు ఎక్కువ మీనింగ్స్ తెలిసినా కూడా ఒక రెండు ఈజీగా ఉన్నటువంటి రెండు అర్థాలు మనం రాయొచ్చు ఎగ్జామ్లో. పర్యాయపదం సుధ అంటే అమృతము, పీయూషము, తేనె అని కూడా వస్తుందండి. క్షుధ అంటే ఆకలి, క్షుత్తు. ఇక భానుడు రవి, సూర్యుడు. తర్పీదు అంటే శిక్షణ, అభ్యాసము. ఇచ్చ అనగా కాంక్ష, కోరిక, ఆశ, ఏవైనా రెండు రాయొచ్చు. అంధరామము అంటే చీకటి, తమస్సు, ద్వాంతము, ఇరులు. ఈ విధంగా పర్యాయ పదాలు ఇచ్చాడండి. అలాగే ఇక్కడ నానార్థాలు అంటే వేరు వేరు అర్థాలండి. ఉదరము అనగా పొట్ట, యుద్ధం, నడుము. ఇక్కడ కూడా మూడు ఇచ్చినా కూడా మనం ఈజీగానే రెండు రాయొచ్చు. విన్యాసము అనగా ఉంచుట, చక్కని ప్రదర్శన, రచన. అమృతం అనగా సుధా, పాలు, ముక్తి. మబ్బు అంటే మేఘము, చీకటి, అజ్ఞానం. కాలము అనగా సమయము, నలుపు, చావు. అడుగు అనగా పాదము, పాతాళము, అధమము. ఇలా నానార్థాలండి. ఇక ఇక్కడ చూడండి ఉత్పత్తి అర్థాలు. ఆకాశం అనగా దీని అందంతటి సూర్యచంద్రులు ప్రకాశించుదురు, గగనం అంటారు. బ్రాకెట్లో ఉన్న పదాలు కూడా కంపల్సరీ రాయాలండి. ఇక అమృతం అనగా మరణాన్ని పొందింపనిది, కలిగింపనిది, సుధా. విశ్వనాథుడు విశ్వానికి నాథుడు శివుడు. గురువు అజ్ఞానాంధకారం తొలగించేవాడు ఉపాధ్యాయుడు. సూర్యుడు అనగా వ్యాపారము అందు జీవులను ప్రేరేపించువాడు భానుడు. ఇక ప్రకృతి వికృతులు ఇచ్చారండి ఈ పాఠానికి సంబంధించినటువంటి జీవని పాఠానికి సంబంధించిన ప్రకృతి వికృతులు. అపూర్వం అంటే అబ్బురం, పక్షి అనగా పక్కి, వైద్యులు అనగా వెజ్జులు, ఆశ్చర్యం అచ్చెరువు, అర్ధరాత్రి అంటే అత్తమరేయి, శక్తి అంటే సత్తు, సత్వ అని కూడా రాయొచ్చు. ఇక్కడ అలాగే జాతీయాలు మనం ఇందాక అనుకున్నాము, ఇంతకుముందు లెసన్లో చెప్పుకున్నాం. జాతీయాలు అంటే ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు ఏ సందర్భంలో ఉపయోగిస్తాం అనేది రాయాలండి. గుసగుసలు ఇతరులకు తెలియకుండా రహస్యంగా మాట్లాడుకోవడం అనేది అర్థంలో చెప్పేదాన్ని చెప్పే సందర్భంలో ఈ గుసగుసలు అనేదాన్ని ఉపయోగిస్తాము. అలాగే మరి మారుమ్రోగుట ప్రతిధ్వనించుట అనే అర్థంలో ఉపయోగిస్తాం. మనసులో ముళ్ళు అంటే మనసులోని ఆవేదన అనే అర్థం. చేజారిపోవు చేతికి దొరికిన దానిని కోల్పోవడం అనే అర్థంలో దీన్ని ఉపయోగిస్తాం. ఈ జాతీయాలు సామెతలు చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో తప్పకుండా అడుగుతాడండి. అలాగే సందులు చూడండి. సైనికురాలు సైనిక ప్లస్ ఆలు రుగాగమ సంధి, ప్రత్యేకం ప్రతి ప్లస్ ఏకం యనాదేశ సంధి, కుటుంబం అంతా కుటుంబము ప్లస్ అంతా ఉత్వ సంధి, ఎండుటాకు ఎండు ప్లస్ ఆకు టుగాగమ అవయవాలు అవయము ప్లస్లు లులనల సంధి, మరొక మరి ఒక మరి ప్లస్ ఒక ఇత్వ సంధి, అప్పుడప్పుడు అప్పుడు ప్లస్ అప్పుడు ఆమ్రేడిత సంధి. డబుల్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఆమ్రేడితం, ప్లస్ కంటే ముందు ఆకారం వచ్చింది, తర్వాత ఈ అచ్చు వచ్చింది కాబట్టి ఇక్కడ ఇత్వ సంధి. విసర్గ సంధి పదాలు కొన్ని ఇంపార్టెంట్ ఇచ్చాడండి, చూడండి గమనించండి. శిరోరత్నం శిరా ప్లస్ రత్నం, పయోనిధి పయా ప్లస్ నిధి, మనశ్శాంతి మన ప్లస్ శాంతి, చతుషష్ఠి చతు ప్లస్ షష్ఠి, ధనుర్విద్య ధను ప్లస్ విద్య, ఆశీర్వాదం ఆశీ ప్లస్ వాదము. ఇక్కడ అంతరంగం అంతా ప్లస్ రంగం. ఇక్కడ విసర్గ సంధి ఉదాహరణలు రాయండి అంటే ఇవన్నీ మనం పర్ఫెక్ట్ అయ్యామనుకోండి, ఏదైనా ఒకటి గుర్తుకొస్తే తక్కిమని రాయొచ్చు. అంటే ఏంటి చాయిస్ టిక్ చేయొచ్చు. తపోబలం తప ప్లస్ బలం, వచో నిచయ నియ నిచయం, వచో నిచయం, వచ ప్లస్ నిచయం. తపశక్తి తప ప్లస్ శక్తి, నభస్సుమం నభ ప్లస్ సుమం, చతుర్భుజుడు చతు ప్లస్ భుజుడు, పునరాగమము పునః ప్లస్ ఆగమము, ధనుష్టంకారము ధను ప్లస్ టంకారము. ఈ విధంగా ఇక్కడ విసర్గ సంధి పదాలు ఇచ్చాడు. ఇవన్నీ కూడా చదువుకుని ఉంటే ఒకటి కంపల్సరీ వస్తుందేమో అనే ఉద్దేశంతో మనం చదవాలండి. ఇది వదిలేస్తే ఇందులో నుండే మనకి ప్రశ్న అడుగుతాడేమో అనే భయం అనేది మనకు ఉండాలి. ప్రతి బిట్టు కూడా పర్ఫెక్ట్ అయ్యి ఉండాలండి. మనం డిఎస్సికి తక్కువ టైం అనుకోవద్దు. ఆల్రెడీ ఎన్నోసార్లు మనం రివిజన్ చేసాం కాబట్టి ఇది ఒకసారి పర్ఫెక్ట్ రివిజన్ చేసుకోండి. ఇక సమయాన్ని ఏమాత్రం వృధా చేయకండి. ఇక జీవని పాఠానికి సంబంధించిన సమాసాలండి. పూర్తి టోటల్ బిట్స్ వచ్చేస్తున్నాయి. ఐదు నెలలు సంఖ్య వచ్చింది కాబట్టి ఐదు సంఖ్య గల నెలలు అంటే సంఖ్య వచ్చింది కాబట్టి ద్విగు సమాసం. మృదు మధురం, మృదువైనది మధురమైనది, విశేషణ ఉభయపద కర్మధారయం, రెండు కూడా విశేషణాలే అండి. కాబట్టి గుణాన్ని తెలిపే తెలుపుతున్నాయి. మృదువైనది మధురమైనది కాబట్టి ఇక్కడ విశేషణ కర్మధారయ, ఉభయపద కర్మధారయ సమాసం. జ్ఞానదీపం, జ్ఞానం అనడి దీపం, అనడి వచ్చింది కాబట్టి కొండ గుర్తులు ఇవి, అనడి వచ్చింది కాబట్టి రూపక సమాసం. అనూహ్యం, ఊహ్యము కానది అంటే వ్యతిరేకార్థం వచ్చింది కాబట్టి నంతత్పురుష సమాసం. పిల్లల ప్రపంచం, పిల్లల యొక్క ప్రపంచం, ఇక్కడ విభక్తి ప్రత్యయాలు చూడండి. కిన్కున్ యొక్క లోన్ లోపల యొక్క వచ్చింది కాబట్టి షష్ఠి తత్పురుష. ఎండుటాకు, ఎండుదైన ఆకు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి. నిరుత్సాహము, ఎప్పుడైనా కూడా సమాసంలో రెండు పదాలు ఉంటాయి కదా విగ్రహవాక్యం రాశాక, ముందు పదమేమో పూర్వపదం, రెండవ పదమేమో ఉత్తర పదం అండి. నిరుత్సాహము, ఉత్సాహము లేనిది, అవ్యయీభావ సమాసం. ఇక్కడ క్రమాలంకారం, యథాసంఖ్యాలంకారం ఇక్కడ ఇచ్చాడు ఒకటి చూద్దాం. నిర్వచనం, వస్తు క్రమాన్ని పాటిస్తూ అదే వరుస క్రమంలో అన్వయాన్ని చెప్పడాన్ని క్రమాలంకారం అంటారు. ఉదాహరణ గుర్తుంచుకోండి. శత్రువుని మిత్రుని విపత్తుని జయింపుము రంజింపుము భజిం భంజింపుము. గజకచ్చపమూషికంబులు వనజల బిలములందు ప్రవేశించాయి. సూర్యచంద్రులు దివారాత్రములకు అధిపతులు. ఇక్కడ అంటే వాటి యొక్క క్రమ పద్ధతిని చెప్పడమే క్రమాలంకారము. యథా సంఖ్యాలంకారం అంటే యథావిధిగా వాటి పనిని అవి చేసే అటువంటి పద్ధతిని చెప్పడాన్నే క్రమాలంకారము అంటారు. ఈ విధంగా మరి తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. Please like, share, subscribe. Thank you.